ఒకప్పటి భారతదేశ మాజీ ప్రధాని అయిన మన్మోహన్ సింగ్ గారి అస్తమయం అన్న వార్త యావత్ భారతదేశాన్నే పూర్తి దిగ్భ్రాంతి గురిచేసిన సంఘటన అని చెప్పాలి. సింగ్ is king అన్నట్లుగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మన భారతదేశ ఆర్థిక వ్యవస్థని తిరగరాసిన ఓ గొప్ప మేధావి అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అని నేను అంటాను. ఆర్థిక రూపకల్పనలో ఆయన తీసుకొచ్చిన రెవల్యూషనరీ నిర్ణయాలు కావచ్చు, ఆయన తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు కావచ్చు, ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాలలోనే ఎకనామికల్గా అంతేకాకుండా వివిధ రకాలుగా ఎంతో స్ట్రాంగెస్ట్ కంట్రీగా గుర్తింపు సంపాదించుకుంది అంటే దాని వెనుక కారణం మన ఈ ఒకప్పటి ప్రధాని అయిన మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చిన ఎన్నో పాలసీస్ కావచ్చు, ఎన్నో ఆర్థిక విధానాల్లో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు ఆయన తీసుకున్న నిర్ణయాలే అని అంటాను. అలాంటి మన్మోహన్ సింగ్ గారి గురించి మాట్లాడుకుంటే ఉన్నట్లయితే ముఖ్యంగా 1991వ సంవత్సరంలో ఆయన తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు. ఒకానొక రోజు రాత్రి ఈయనకి అప్పటి ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు గారి నుంచి కాల్ వచ్చిందట. ఏమని అంటే, నువ్వు ఇప్పుడు మన పార్టీలో సెంట్రల్ ఫైనాన్షియల్ మినిస్టర్గా నేను నిన్ను ఎన్నిక చేస్తున్నాను, నీకు ఒక నెల రోజుల సమయం మాత్రమే ఉంది మనము ఈసారి బడ్జెట్ని ప్రవేశపెట్టడానికి. ఈ నెల రోజుల్లో భారతదేశ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే విధంగా గాడిన పడేసే బాధ్యతలు నీవే, దానికి నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా దానికి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను అని పివి నరసింహారావు గారు ఫైనాన్షియల్ మినిస్టర్గా మన్మోహన్ సింగ్ గారికి బాధ్యతలను అప్పగించడం జరిగిందట. ఆ సమయంలోనే మన్మోహన్ సింగ్ గారు మన భారతదేశ ఆర్థిక పరిస్థితులను అన్ని విధాలుగా క్షుణ్ణంగా గమనించి, పరిశీలించి, చదివి ఆయన ఎన్నో విప్లవాత్మకమైన మార్పులను తీసుకురావడం జరిగింది. అప్పటికి కనుక చూసుకున్నట్లయితే మన భారతదేశ ఆర్థిక పరిస్థితి కుంటుపడిపోయిందని చెప్పాలి. అలాంటి నేపథ్యంలో ఆయన తీసుకొచ్చిన మార్పులు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ప్రపంచ దేశాలకి భారతదేశం ఎంత గొప్ప దేశమో, భారతదేశంలో ఎలాంటి రిసోర్సెస్ ఉన్నాయో, మిగతా దేశాలు మన దేశంలో పెట్టుబడులు పెడితే ఎంత ప్రయోజనం ఉందో అన్నది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఆయన ఎన్నో విప్లవాత్మక మార్పులు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ డ్యూటీలు కావచ్చు, ట్యాక్సెస్ని కావచ్చు, ఇండియాలో పెట్టడానికి ఆయన తీసుకొచ్చిన పాలసీస్ కావచ్చు, ఇలా ఎన్నో మార్పులు చేయడం. ముఖ్యంగా భారతదేశ పౌరుడు అని చెప్పబడే ప్రతి ఒక్కరికి ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి అంటూ ఆధార్ కార్డ్ని కూడా ఇంట్రడ్యూస్ చేసింది ఎవరో కాదు, అప్పటి ప్రధానమంత్రి అయిన మన్మోహన్ సింగ్ గారే.
ముఖ్యంగా ఎన్నో సోషల్ రీఫార్మిటీస్, ఎన్నో ఎకనామికల్ రీఫార్మిటీస్, ఇలా ఎన్నో చేంజెస్ చేస్తూ 10 ఏళ్లలో India is the one of the strongest economic country in the world అంటూ అందరికీ పరిచయం చేయడం జరిగింది. టెలికమ్యూనికేషన్ రంగంలో కావచ్చు, ఎలక్ట్రిసిటీలో కావచ్చు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దానిలో ఆయన తీసుకొచ్చిన సంచలనం ఈరోజు ప్రతి భారతదేశ పౌరుడిని గర్వించదగ్గేలా చేసింది.
సంచలనాత్మకమైన మార్పులు.
మన్మోహన్ సింగ్ గారి వ్యక్తిగత విషయాన్ని కనుక గమనించినట్లయితే ఆయన భార్య పేరు గురుశరణ్ కౌర్. ఈమెని ఆయన 1958లో పెళ్లి చేసుకోవడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు మరియు ఆయన భార్యకి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. పెద్ద కూతురు పేరు ఉపీందర్ సింగ్, రెండవ కూతురు పేరు అమృత్ సింగ్ అండ్ మూడవ కూతురు పేరు దామన్ సింగ్. మన్మోహన్ సింగ్ కుమార్తెలు ముగ్గురు వారి వారి రంగాల్లో తమకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న వాళ్ళని చెప్పాలి. ముఖ్యంగా ఆయన పెద్ద కూతురు ఉపీందర్ సింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈవిడ ప్రఖ్యాత చరిత్రకారులారు. అంతేకాదు అశోక యూనివర్సిటీకి డీన్గా పనిచేస్తోంది.
ఈమె ఢిల్లీలోని సెయింట్
స్టీవెన్ కాలేజీలో చదువుకొని ఆ తర్వాత ప్రస్తుతానికి అశోక యూనివర్సిటీకి డీన్గా వ్యవహరిస్తున్న వైనం. ఇక రెండవ కూతురు విషయంలోకి వెళ్ళినట్లయితే, ఇక రెండవ కూతురు అమృత సింగ్ విషయంలోకి వెళ్తే ఈవిడ ప్రముఖ హ్యూమన్ రిసోర్సెస్ అడ్వకేట్ అని చెప్పాలి. ముఖ్యంగా స్టాన్ఫర్డ్ లా స్కూల్లో ప్రాక్టీస్ చేసి అక్కడ ప్రొఫెసర్గా పనిచేస్తోంది. అంతేకాదు ఈవిడ ఇంపాక్ట్ ల్యాబ్కి ఓ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కూడా పనిచేస్తుంది. అమెరికాలోని యేల్ యూనివర్సిటీలోను మరియు ఆక్స్ఫర్డ్ అండ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీస్ ద్వారా ఈమె ఎన్నో డిగ్రీలను పొంది ప్రస్తుతానికి ఈవిడ ఓ ప్రొఫెసర్గా మరియు డాక్టరేట్ని అందుకున్న వైనం. ఇక ఇదిలా ఉంటే మూడవ కూతురు విషయంలోకి వెళ్తే దామన్ సింగ్. ఈవిడ ఒక ప్రముఖ రచయిత్రి అని చెప్పాలి. ముఖ్యంగా తన తండ్రి వ్యక్తిగత జీవితానికి సంబంధించి తన తల్లిదండ్రులను ఇద్దరిని వాళ్ళ జీవితాల్ని చాలా క్షుణ్ణంగా లోతుగా గమనిస్తూ పెరుగుతూ వచ్చిన ఆమె స్ట్రిక్ట్లీ పర్సనల్ అంటూ తన తల్లి మరియు తన తండ్రి వ్యక్తిగత జీవిత ప్రయాణం గురించి ఓ పుస్తకాన్ని రాయడం జరిగింది. అంతేకాదు ఈవిడ రైటర్గా ఎన్నో బుక్స్ రాసి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇదిలా ఉంటే ఆవిడ భర్త పేరు అశోక్ పట్నాయక్. ఈయన 1983 బ్యాచ్లో ఇండియన్ పోలీస్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అవ్వడం జరిగింది. ఇక దామన్ సింగ్ గారు ఓ ప్రముఖ రచయిత్రగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అంతేకాదు ఒకానొక సమయంలో తన తండ్రి ఎయిమ్స్ హాస్పిటల్లో డెంగ్యూ వ్యాధితో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకున్న నేపథ్యంలోనే తన తండ్రి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలో పరామర్శించడానికి వెళ్లిన ఓ రాజకీయవేత్త ఆయన హాస్పిటల్లో ఉన్న దృశ్యాలని, ఫోటోలని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆవిడ చేసిన కమెంట్సే అప్పుడు చాలా వైరల్గా మారాయి. అలా మొట్టమొదటిసారిగా మన్మోహన్ సింగ్ గారి కూతురికి సంబంధించిన విషయం నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది. తన తల్లిదండ్రులు ఇద్దరు జూలోని జంతువులు కాదని, వాళ్ళు ఓ పక్క అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పెద్దవారన్న గౌరవం కూడా లేకుండా తండ్రిని పరామర్శించడానికి వచ్చిన రాజకీయవేత్త అలా అక్కడ ఫోటోలను తీసుకొని తన పబ్లిసిటీ కోసం ఇలా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు అంటూ ఆవిడ చాలా ఘాటుగా సూటిగా స్పందిస్తూ ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూ అప్పట్లో నేషనల్ మీడియాలో పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేసింది. అదండి అసలు సంగతి. మరి అలా రాజకీయవేత్తగా ఓ గొప్ప నాయకుడిగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మన్మోహన్ సింగ్ గారికి సంబంధించిన ఎన్నో విషయాలు ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఇలాంటి నేపథ్యంలో ఇలా మనకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్గా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.